40 ఏళ్లు దాటిన తరువాత మహిళ శరీరం ఒక కొత్త అధ్యాయం మొదలు పెడుతుంది. మనకు తెలియకుండా మన శరీరం మనతో మాట్లాడటం మొదలుపెడుతుంది. పద్మగారు ఇంట్లో అందరితో నవ్వుతూ, మాట్లాడుతూ, పనులు చేస్తూ ఉన్నప్పుడు ఒక్కసారిగా దగ్గొచ్చింది. దగ్గిన వెంటనే ఆమెకొక 3-4 చుక్కలు మూత్రం లీకయ్యింది. ఆమె ఒక్కసారిగా ఆగిపోయింది. ఎవరైనా చూశారా? ఎవరైనా గమనించారా అని చుట్టూ చూసింది. ఆమె మనసులో ఒక మాట మాత్రమే: ఇది ఎందుకు జరిగింది? నేను బలహీనమైపోయానా? వయసు వచ్చిందా? దానితో కంగారు ఎక్కువయ్యింది. ఇలా అప్పుడప్పుడు జరుగుతూ ఉండడంతో బయటికి వెళ్ళాయి అంటేనే భయంతో బిగుసుకుపోతుంది. ఇది నాకు ఒక్కదానికేనా? నా ఆరోగ్యం దీనివల్ల దెబ్బతింటుందా? అసలు ఏమి చెయ్యాలి అని రోజూ మదనపడుతుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళాయి అంటే భయం. ఎలా దీనిని డాక్టర్కి చెప్పాలి అని సిగ్గు. డాక్టర్ ఏమి చెప్తారో దాన్ని ఎలా తీసుకోవాలో అని టెన్షన్. కాని పద్మగారు ఒంటరిగా లేరు. మన చుట్టూ ఉన్న ప్రతి 3 మహిళల్లో ఒకరు ఈ సమస్యను ఎదుర్కొంటున్నారు. కాని ఎవ్వరూ మాట్లాడరు. ఎందుకంటే ఇది సిగ్గు అనుకుంటారు. కాని ఈరోజు TanyaTalksToday ప్రయాణంలో urine incontinence గురించి సుదీర్ఘంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు నా ఛానల్ని లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మనము ఈ సిగ్గుతెరను పక్కకు జరిపి ఈ సమస్యను అర్థం చేసుకొని దానికి పరిష్కారం కనుక్కుందాం. మూత్రం లీకేజీ అంటే ఏమిటి? శరీరంలో ఏమి జరుగుతుంది? మన బ్లాడర్ అంటే ఒక చిన్న నీటి బిందెలాంటిది. దాన్ని పట్టుకునే కండరాలు పెల్విక్ ఫ్లోర్ మజిల్స్. ఇవి బలంగా ఉంటే మనం దగ్గినా, నవ్వినా, బరువు ఎత్తినా మూత్రం బయటకు రాదు. కాని ఈ కండరాలు బలహీనపడితే చిన్న ఒత్తిడికే మూత్రం లీకవుతుంది. ఎందుకు బలహీనపడతాయి? 1. ప్రసవం, చైల్డ్ బర్త్. మహిళ శరీరం ఒక అద్భుతం. పిల్లను మోసి పుట్టించడానికి పెల్విక్ మజిల్స్ చాలా స్ట్రెచ్ అవుతాయి. కొన్నిసార్లు అవి తిరిగి పూర్వస్థితికి రావు. 2. వయసు పెరగడం. 40 తరువాత కండరాలు సహజంగా బలహీనపడతాయి. 3. మెనోపాజ్ తరువాత హార్మోన్లు తగ్గిపోవడం. ఈస్ట్రోజన్ తగ్గిపోతే బ్లాడర్ లైనింగ్ పలుచబడుతుంది. 4. అధిక బరువు. బ్లాడర్పై ఒత్తిడి పెరుగుతుంది. 5. మలబద్ధకం. రోజూ ఒత్తిడి పెట్టడం వల్ల పెల్విక్ మజిల్స్ మరింత బలహీనమవుతాయి. 6. ఎక్కువసేపు కూర్చోవడం. కండరాలు ఇనాక్టివ్ అవుతాయి. 7. శస్త్రచికిత్సలు. హిస్టరెక్టమీ వంటి ఆపరేషన్లు పెల్విక్ సపోర్ట్ను ప్రభావితం చేస్తాయి.
మహిళల రోజువారీ జీవితంలో ఇది ఎలా కనిపిస్తుంది? ఈ సమస్య ఉన్న మహిళలు ఇలా చెప్తారు: నవ్వడానికి కూడా భయపడుతున్నాను. బయటికి వెళ్లే ముందు 2-3 సార్లు బాత్రూంకి వెళ్ళాలి. బస్సులో ప్రయాణమంటే భయం. జిమ్కి వెళ్లడం మానేశాను. స్నేహితులతో బయటికి వెళ్లడం తగ్గించాను. రాత్రిళ్ళు 3-4 సార్లు లేచి బాత్రూంకి వెళ్ళాలి. ఇది శరీర సమస్య మాత్రమే కాదు, ఇది మనసు సమస్య కూడా. ఆత్మవిశ్వాసం తగ్గుతుంది, సిగ్గు పెరుగుతుంది, సామాజిక జీవితం తగ్గుతుంది. కాని ఇది పరిష్కారమయ్యే సమస్య. ఇంట్లో చేసే వ్యాయామాలు. ఇప్పుడు మనం పెల్విక్ మజిల్స్ను బలపర్చే వ్యాయామాలను లోతుగా చూద్దాం. 1. కీగల్ వ్యాయామం, మహిళల రక్షకుడు. ఇది ఈ సమస్యకు అత్యంత ప్రభావవంతమైన వ్యాయామం. ఎలా చెయ్యాలి? కూర్చోండి లేదా పడుకోండి. మూత్రం ఆపుతున్నట్టు పెల్విక్ మజిల్స్ను బిగించండి. 5 సెకండ్లు బిగించి 5 సెకండ్లు విడిచేయండి. 10 సార్లు చెయ్యండి. రోజుకు 3 సార్లు. ఎప్పుడు ఫలితం? 6-8 వారాల్లో స్పష్టమైన మార్పు. 2. బ్రిడ్జ్ వ్యాయామం, అంటే బ్రిడ్జ్ పోజ్. పడుకొని మోకాళ్లు మడవండి. నడుము పైకి ఎత్తండి. పెల్విక్ మజిల్స్ బిగించండి. 10 సెకండ్లు హోల్డ్ చేయండి. 15 సార్లు. 3. క్లాంషెల్ వ్యాయామం. పక్కగా పడుకోండి. మోకాళ్లు మడవండి. పై మోకాలు పైకి ఎత్తి దించండి. 15 నుంచి 20 సార్లు. 4. బెల్లీ బ్రీతింగ్, అంటే డీప్ బ్రీతింగ్. లోపలికి శ్వాస తీసుకున్నప్పుడు పొట్ట పైకి రావాలి. బయటికి వదిలినప్పుడు పెల్విక్ మజిల్స్ బిగించాలి. 5. వాల్సిట్. గోడకు ఆనుకొని కూర్చున్నట్టు పోజ్. 20 నుంచి 30 సెకండ్లు హోల్డ్. పెల్విక్ మరియు థై మజిల్స్ బలపడతాయి. జీవనశైలి మార్పులు. ఇప్పుడు మనం జీవనశైలిలో మార్పుల గురించి మాట్లాడుకుందాం. కాఫీ, టీ, కోక్ తగ్గించండి. ఇవి బ్లాడర్ ఇరిటెంట్స్. నీరు తక్కువ తాగకండి. నీరు తగ్గిస్తే సమస్య పెరుగుతుంది. బరువు తగ్గించండి. 5 కిలోలు తగ్గినా పెద్ద మార్పు. ఫైబర్ ఎక్కువ తినండి. మలబద్ధకం తగ్గుతుంది. రోజూ 30 నిమిషాలు నడవండి. స్మోకింగ్ ఉంటే ఆపండి. దగ్గు తగ్గుతుంది. స్పైసీ ఫుడ్ తగ్గించండి. బ్లాడర్ ఇరిటేషన్ తగ్గుతుంది. డాక్టర్ను ఎప్పుడు సంప్రదించాలి? లీకేజీ రోజువారీ జీవితాన్ని ప్రభావితం చేస్తే, రాత్రిళ్లు చాలాసార్లు లేచి వెళ్లాల్సి వస్తే, మూత్రంలో రక్తం కనిపిస్తే, పుండు మంటా ఉంటే, ఒక్కసారిగా సమస్య మొదలైతే, రిపీటెడ్ యూటీఐ సిమ్టమ్స్ ఉంటే, బ్లాడర్ పూర్తిగా ఖాళీ కాకపోతే.
మహిళ శరీరం ఒక దేవాలయం. ఆ దేవాలయాన్ని కాపాడేది మనమే. మూత్రం లీకేజీ అనేది చిన్న సమస్య కాదు, కానీ ఇది పరిష్కారమయ్యే సమస్య. మీ శరీరం మీతో మాట్లాడుతోంది. దాన్ని వినండి, దాన్ని ప్రేమించండి, దాన్ని సంరక్షించండి. మీరు బలమైనవారు, మీరు అందమైనవారు, మీరు సంపూర్ణమైనవారు అని నమ్మండి. మీరు బాగుంటేనే మీ ఇల్లు, మీ ఫ్యామిలీ బాగా.